Hello food lovers, welcome to Mr Bachelor Foodies. అబ్బా ఏంట్రా నాయన, చూస్తుంటేనే చేపల కూర వేడి వేడిగా ఉడికిపోతుంది, మామూలుగా లేదుగా. మరి ఎలా చేయాలో చూసేద్దామా? మా నాన్న బయట నుంచి బొచ్చ చేపని 2 కేజీలు ఉన్నదాన్ని తీసుకొని నీట్గా కట్ చేసి నీట్గా వాష్ చేయించుకొని తీసుకొని వచ్చాడు. అయినా సరే మా అమ్మ ఇంటి దగ్గర మళ్ళీ వాటిని తీసుకొని నీట్గా రుద్దేసి కడిగేసి ఒక బౌల్లో అయితే తీసుకొని అందులో మళ్ళీ ఒక స్పూను ఉప్పు, కొద్దిగా పసుపు వేసి అందులో కొంచెం వాటర్ అయితే పట్టేసింది. వాటర్ పట్టేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఆ వాటర్ని వంపేయకుండా ఒక 5 నిమిషాలు అయితే అలా నానబెట్టేసింది అనమాట ఆ పీసెస్ని. ఇప్పుడు మన చేపల పులుసులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ చింతపండే కదా. అయితే 100 గ్రాముల చింతపండు అయితే ఒక బౌల్లో వేసుకొని ఆ చింతపండును ఒకసారి కడిగేసి అందులో ఒక పావు లీటర్ వాటర్ అయితే పోసి ఇంకా దాన్ని పక్కన పెట్టేసుకుందనమాట. ఇంకా ఇప్పుడు మనం ముందుగా చేపల్ని పసుపు ఉప్పేసి నానబెట్టుకున్నాం కదా, దాన్ని మళ్ళీ ఒకసారి నీట్గా కడిగేసుకొని ఆ వాటర్ మొత్తాన్ని అయితే
వంపేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే ఆ పీసెస్ అన్నిటినీ తీసుకొని అందులో 2.5 స్పూన్ల ఉప్పు అయితే వేసుకోండి. 2.5 స్పూన్లు ఉప్పు వేసుకున్నాక ఒక చిన్న స్పూను పసుపు కూడా వేసుకోండి.
దాంతోపాటు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. తర్వాత ఇప్పుడు 5 స్పూన్లు కారం అయితే వేసుకోండి. ఓరా నాయన, ఏంద్రా నాయన ఆ కారం అంతా ఎలా తింటారా నాయన అనుకుంటే, అంటే ఇప్పుడు మనం అన్నీ ఉప్పు కారం మసాలాలు అన్నీ వచ్చేసి ఫిషెస్కి పట్టిస్తున్నాం అనమాట. తర్వాత మనం కలుపుకోము, వాటర్లో కూడా మిక్స్ అయిపోయి ఆ టేస్ట్ మొత్తం ఆ వాటర్ కూడా రావాలి కాబట్టి ఈ పీసెస్కే అన్నిటినీ ఒకేసారి మిక్స్ చేస్తున్నాను అనమాట. అందుకే 5 స్పూన్ల కారం, 2.5 స్పూన్లు ఉప్పు, పసుపు అన్నీ వేసుకున్నాను అనమాట. అయితే ఇవన్నీ ఆ పీసెస్కి పట్టేటట్టుగా బాగా ఒకసారి మిక్స్ చేసుకొని ఒక 10 నిమిషాలు అలా పక్కన పెట్టుకోండి, మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద వెడల్పుగా ఉన్న కడాయి అయితే పెట్టుకోండి. మన చేపల కర్రీకి ఆ వెడల్పుగా ఉన్న కళాయి వాడితే బాగుంటుంది, మనకి కలుపుకోవడానికి ఛాన్స్ ఉండదు కాబట్టి వెడల్పుగా ఉన్నది పెడితే మనకి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే అందులో ఒక 5-6 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకొని అందులో కొద్దిగా జీలకర్ర, 4 ఎండుమిర్చి, ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయ తరుగైతే అందులో వేసుకొని ఉల్లిపాయలనైతే వేగనివ్వండి. కొంచెంసేపు వేగాక కొద్దిగా పసుపు, మళ్ళీ 1.5 స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని ఆ పచ్చివాసన పోయేంత వరకు అయితే కొంచెం సేపు బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత అందులో కొద్దిగా అంటే కొద్దిగా గరం మసాలా, స్పైసీ ఎక్కువగా కావాలనుకునేవారు ఇంకొంచెం వేసుకోవచ్చు.
కొంచెం గరం మసాలా, దాంతోపాటు ఒక స్పూను ధనియాల పొడి వేసుకొని మొత్తం కలిపేసేయండి ఒకసారి. తర్వాత ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఆ చేప ముక్కలు అయితే ఉన్నాయి కదా, ఇప్పుడు ఆ చేప ముక్కలన్నిటినీ ఆ కళాయిలో వేసుకోండి. మనం అన్ని కర్రీస్ని గరిట పెట్టి కలుపుకున్నట్టు ఈ ఫిష్ కర్రీని అయితే కలుపుకోలేము. అందుకని వెడల్పు కళాయి పెట్టుకుంటే ఒకవేళ గరిట పెట్టి కలుపుకున్నా సరే మనకి ఈజీగా ఉంటుంది. ఎందుకంటే ముక్క ఊరికినే చెదురైపోతుంది అనమాట. సో అందుకని కొంచెం మనం జాగ్రత్తగా మిక్స్ చేసుకోవాలి కాబట్టి వెడల్పాటి కడాయి పెట్టుకుంటే చాలా మంచిది. సో ఇప్పుడైతే ఆ ముక్కలన్నిటిని మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వండి. ఒక 5 నిమిషాలు అయ్యాక మూత తీసేసి మనం ముందుగానే నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, దాన్ని బాగా కలుపుకొని అందులో ఇంకా కొంచెం వాటర్ అయితే పోసుకొని ఆ చింతపులుసు మొత్తాన్ని ఆ చేప ముక్కలు మునిగేంత వరకు అయితే పోసుకోండి. ఈ చేపల కర్రీ టేస్ట్ మొత్తం ఆ చింతపండు పులుసులోనే ఉంటుందండి. అందుకే ఏ చేప కర్రీ చేసినా సరే అందులో చింతపండు పులుసు మాత్రమే పోసి వండుతారనమాట. ఇంకా ఇప్పుడైతే మూత పెట్టేసుకొని అలా వదిలేసేయండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఇంకోటి, ఈ కర్రీ అయితే మా అమ్మ చేసింది. దీనికైతే ఒక సీక్రెట్ మసాలా పేస్ట్ అయితే చేస్తుందన్నమాట మా అమ్మ ఎప్పుడు. సో అదేంటో నేను చెప్తాను చూడండి. కొద్దిగా నువ్వులు అర స్పూను, 2 స్పూన్లు ధనియాలు, ఉల్లిపాయ మంట మీద కాల్చింది ఆ ఉల్లిపాయ, దాంతోపాటు కొద్దిగా కొబ్బరి, ఉప్పు వేస్తుంది. ఇవన్నీ మంట మీద ఫ్రై చేసుకొని మిక్సీలో వేసుకొని కొద్దిగా వాటర్ అయితే పోసుకొని మిక్సీ పట్టేస్తుంది అనమాట. అంతే. ఈ మసాలా పేస్టు మా అమ్మ ఎప్పుడు చేపల కర్రీ చేసినా సరే ఈ పేస్ట్ అయితే ఖచ్చితంగా వాడుతుందన్నమాట. సో ఒక 10 నిమిషాలు అయ్యాక తీస్తే చూడండి ఎలా ఉడికిపోతుందో. మనకి చేప ముక్క కూడా తొందరగానే ఉడికిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇప్పుడైతే ఆ మసాలా పేస్ట్ని మొత్తం అందులో వేసేసిందనమాట. అందులో వేసేసి చూడండి గెరిట పెట్టి ఎలా జాగ్రత్తగా కలుపుతుందో. అలా మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు అలా వదిలేసేయండి. ఇంకా ఒక 5 నిమిషాలు అయ్యాక మూత తీయగానే స్మెల్ అయితే వస్తుంది చూడండి. ఆ fish curry స్మెల్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఒక 4-5 వెల్లుల్లి, దాంతోపాటు కొద్దిగా ధనియాల పొడి వేసి కచ్చాపచ్చాగా దంచుకొని అందులో వేసి కొద్దిగా మెంతి పొడి అయితే కూడా వేసుకోండి. దాంతోపాటు కొత్తిమీర కూడా వేసుకోండి అందులో. ఇంకా 2 నిమిషాలు అలా ఉడికించి స్టవ్ ఆఫ్ చేస్తే మనకి tasty tasty chepala pulusu అయితే రెడీ అయిపోయిందనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ వేసుకొని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much.